ఇంతకుముందుకు తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వం చేసిన కుప్పాది అనవసరంగా సిటీలో చెత్తం తెచ్చి ఇక్కడ వచ్చి ఇక్కడ మా దాదాపు పది లక్షల మంది ప్రాణాలతో చెరడం ఆడి ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం దంగలు గడిచిపోయింది మా జవహర్ నగర్ ప్రజల ఉసురు దాకి అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చూడండి ఏ విధంగా చెత్తం తెచ్చింది ఇది మెయిన్ రోడ్ మెయిన్ రోడ్ దగ్గరనే తడి చెత్త పొడి చెత్త అది దూరంగా మాటలు చెప్పడము అదేవిధంగా ఎటువంటి అసహ లేకుండా సిటీ ఉన్న చెత్తను మొత్తం తెచ్చిగా గద్దలు కార్లు తీసుకునే ఒక రోడ్డు పక్కకు కూడా ఇది నియర్ బై రోడ్డు రోడ్డు పక్కకు ఈ విధంగా సాఫ్ చేసి కూడా ఎటువంటి రసాయన చర్యలు పాటించకుండా ఎటువంటి ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిపుల్ కోర్టు ఆర్డర్లు పట్టించుకోకుండా ఇయాల రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చెత్తం తెచ్చి మా జవహర్ నగర్ చుట్టుపక్కల దాదాపు పది లక్షల మంది ప్రాణాలతో చెలగడం మారుతున్నారు రేవంత్ రెడ్డి నువ్వు ఎంపీ ఉన్నప్పుడు ఏమను ఇదే డంపింగ్ యార్డ్ గురించి నేషనల్ గ్రీన్ ట్రిపుల్ నేను కొట్లాడి ఈ డంపింగ్ యార్డ్ నీపిస్తాను పార్లమెంట్లో డంపింగ్ యార్డ్ మాట్లాడుతాను మాట్లాడవు మళ్ళీ అవ్వ సీఎం అయినాక నీకు పోస్ట్ లేదా మళ్ళీ నీకు ఇంత కూడా చిత్తశుద్ధి లేదా ఈ డంపింగ్ యార్డ్ పరిస్థితి ఏంది ఇవాళ తడి చెత్త పొడి చెత్తాన్ని సిటీలో డబ్బాలు పెట్టి ఇవాళ చెత్తలు తీసుకొచ్చి ఇంతమంది పడేసి ఎంతమంది ప్రాణాలతో చేరాడం మాడుతున్నారు మాకు చుట్టుపక్కల ఉన్న గాలి నీరు వాతావరణం మొత్తం అయిపోతుంది ఆ ప్రాణాలతో చేరాడం నాకు మీ గోలుచిరు టిఆర్ఎస్ ప్రభుత్వం ఈ విధంగా చేసి మా జవహర్ నగర్ కానీ చుట్టుపక్కల దాదాపు పది కిలోమీటర్ల వరకు పదిహేను లక్షల పైన ప్రజలు తీవ్ర ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు ఇప్పుడు నువ్వు కళ్ళబల్లి మాటలు చెప్పి ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పేసి నీ ఘనకార్యం చూడు ఏం చేస్తున్నావో ఎంత తెచ్చాక పడేసి ఇలా రోడ్లతో కెమికల్ తల్లుకుంటా మా ప్రజలు చెల్లెటం మారుతున్నావు ఏవైతే టిఆర్ఎస్ ప్రభుత్వం గది పట్టిందో అంతకైనా పరిస్థితికి వస్తుంది ఇక్కడ ఉన్న మేయర్ డిప్యూటీ మేయర్ మీకు సిగ్గుసరం ఉండాలి మీరు ప్రజల కోసం పనిచేస్తున్నారా మీరు మీ ఆస్తులు కాపాడుకుని పనిచేస్తున్నారా ఎవరైతే కొత్త మేయర్ అయ్యో శాంతి కోట కాడని ఒక డిప్యూటీ మేయర్ అయితే ఎన్నో రోజు జవహర్లాల్ పట్టిన శని ఇప్పటికి కూడా ఇటువంటి సమస్య స్పందిస్తలేరు ఇప్పుడు వచ్చిన కమిషనర్ ఆయన ఇల్లు కడితే ఇల్లుదారిపోతు ట్యాక్సుల కోసం దానులు కడుతుండు మళ్ళా ఇవాళ జవహర్లో ప్రజలు ఇంత సమస్యలు ఎదుర్కొంటే మీకు చెల్లమనం లేదా అంటే మీరు ప్రజల కోసం రాజకీయం చేస్తున్నారా ప్రజల కోసం మీరు అధికారులు ఉన్నా కమిషనర్ కూడా ప్రజల కోసం మీరు మీరు ఆ పదవులు అనుభవిస్తున్నారా లేకపోతే మీ స్వార్థ రాజకీయం కోసం మీరు పనిచేస్తున్నారా చెప్పాలే కబర్దార్ మీకు ఒకటి హెచ్చరిస్తున్నాం కూడా చెప్పిండు ఇంత ముందుకు ఎలక్షన్కి వచ్చిన తర్వాత దీనిపై స్పందిస్తా అని చెప్పేసి ఇప్పుడు బీజేపీ పార్టీ నుంచి ప్రారంభిస్తాం వీలైతే తొందరలో ఈ టంపింగ్ యార్డ్ కూతాన్ని ఇక్కడ తరిమూట విధంగా చేస్తాం ఏదైతే కేటీఆర్ చెప్పిండో సిటీలో నలుగురిలో మినీ డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి దాన్ని కట్టుబడినలే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కోటార్లో బీజేపీ ఏదైతే తెచ్చిందో దానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడినలే లేకపోతే విలేజ్ తొందరలో బీజేపీ పార్టీ రాష్ట్ర ఆధ్వర్యంలో ఈ టంపింగ్ యార్డ్ దగ్గర పెద్ద ధర్నా చేస్తామని చెప్పేసి తెలుసుకుంటాం వద్దురా అని నాయన వద్దురా అని నాయన కాంగ్రెస్ పాలన రేవంత్ రెడ్డి పాలన రా నాయన మేయర్ ¡Hip, hip, hip,